Welcome to S S V T V five news channel. రెండు నెలల్లో ఇరవై లక్షల రూపాయల నష్టం, కాంట్రాక్టర్లకు భద్రత లేదు, దొంగల కన్ను సెంట్రింగ్ డబ్బాలపై. ఆల్వాల్లో ఇరవై లక్షల రూపాయల మేర నష్టం, కాంట్రాక్టర్ల ఆవేదన. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఆల్వాల్ జీహెచ్ఎంసీ సర్కిల్ పరిధిలోని సెంట్రింగ్ కాంట్రాక్టర్లపై దొంగల కన్నేశారు. గత రెండు నెలలుగా సెంట్రింగ్ పనులకు ఉపయోగించే డబ్బాలపై వరుస దొంగతనాలు జరుగుతున్నాయి. దీనితో స్థానిక కాంట్రాక్టర్లు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోతున్నారు. సెంట్రింగ్ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు జీవై కృష్ణ మాట్లాడుతూ, ఇప్పటి వరకు దాదాపు ఇరవై లక్షల రూపాయల మేర విలువ చేసే సెంట్రింగ్ డబ్బాలు దొంగల చేతిలో పడ్డాయి. మేము పోలీసులకు అనేక సార్లు ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇలాగే కొనసాగితే మేము జీవించలేం, ఆత్మహత్యలే చివరి దారిగా మిగులుతుంది అని ఆవేదన వ్యక్తం చేశారు. ఆల్వాల్, లాలాపేట, బాల్నగర్ పరిధిలో ఎక్కువగా ఈ దొంగతనాలు జరుగుతున్నట్టు సమాచారం. స్థానిక కాంట్రాక్టర్లు తమ ఆస్తిని రక్షించుకునేందుకు రాత్రిళ్ళు కస్టడీ ఏర్పాటు చేసుకునే పరిస్థితికి దిగజారారు. బాధితులు పోలీసుల తక్షణ జోక్యం కోరుతున్నారు. పట్టణ అభివృద్ధికి శ్రమిస్తున్న కాంట్రాక్టర్లకు ప్రభుత్వ పరిరక్షణ లభించాల్సిన అవసరం ఉంది. పోలీస్ శాఖ దీనిపై సీరియస్గా స్పందించకపోతే భవన నిర్మాణ రంగంలో తీవ్ర స్థాయిలో ప్రభావం పడే ప్రమాదం ఉందని పరిశ్రమ వర్గాలు హెచ్చరిస్తున్నాయి.
పత్రిక విలేకరులకి, పోలీస్ స్టేషన్లకి మేము మా విన్నతి పత్రాలు సమర్పించుకున్నాము. మా బతుకులు వాటి మీదనే ఆధారపడి ఉన్నది. మాది, మా పిల్ల పిల్లలది మా బతుకులు వాటి మీదనే ఆధారపడి ఉన్నది. ఇక అవి కూడా దొంగతనం జరిగిపోతే మేము రోడ్డు మీదకి వచ్చి ఊరేసుకుని సావాల్సిన పరిస్థితి వచ్చింది. పోలీస్ స్టేషన్లో నాలుగు రోజులు కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్ కాడికి పోతే మేమేం చేయాలా, మీ మెటీరియల్ మీరు కాపాడుకోవాలి అని వాళ్ళు అంటున్నారు. ఇక మేము ఏం చేయాలి? రాత్రిపూట కావాలి కావాలన్నా, పొద్దుగాల పూట పని చేయాలన్నా, పిల్లం పిల్లల్ని చూసుకోవాలన్నా, మేము మా బతుకులు ఎట్లా? దయచేసి మీరే సహకరించాలని మేము దయచేసి మీ అందరిని కోరుచున్నాము. ఇంటి పక్క వాళ్ళు కూడా మీరు ఇల్లు కట్టుకున్నారు, మీ ఇంటికి కూడా మా అసలు సెంటరింగ్ కార్మికులు ఎంతో మంది పనిచేసిర్రు. కొంచెం వాళ్ళకి రాత్రిపూట దొంగతనాలు జరుగుతుంటే వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి, సార్ ఇక్కడ దొంగతనమో ఏదో రాత్రి ఈ టైంలో దొంగతనాలు జరుగుతున్నాయి, దయచేసి మీరు రాగలరని ఒక్క ఫోన్ కొడితే ప్రతి ఒక్క సభ్యు ఇల్లు వాళ్ళ దగ్గర ఫోన్లు ఉంటున్నాయి. ఒక్క కాల్ ఫిఫ్టీ ఎన్పి యాభై పైసల కాల్ వాళ్ళు కొడితే పోలీసు వాళ్ళు ఇమీడియట్లీ రికవర్ చేయగలుగుతారు. వాళ్ళు మా కార్ల మీదకి, మా బైకుల మీదకి ఎక్కించుకుంటా గుద్దుకుంటా వెళ్ళిపోతున్నారు రాత్రి. ఆడు అశోక్ లేలాండ్ డ్రైవరు నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్ల స్పీడ్లో తీసుకుపోయిండు ఆ రాత్రి.
ఆ టైంలో మేము బైకే అడ్డం పెట్టినామో కారే అడ్డం పెడితేమో మా పరిస్థితి ఏంది? ఇప్పటికే ఆ దొంగతనాలు చేసుకుని మా పెళ్ళాం పిల్లలు రోడ్డు మీదకి వస్తున్నారు. ఇక మేము చనిపోతే మా పరిస్థితి ఏంది, మా పెళ్ళాం పిల్లల పరిస్థితి ఏంది? దయచేసి మీరు అందరూ మాకు సహకరించాలని మా సెంటరింగ్ అల్వాల్ యూనియన్ నుంచి కోరుచున్నాము.
జై సెంటరింగ్, సెంటరింగ్ కార్మికుల ఐక్యత, సెంటరింగ్ కార్మికుల ఐక్యత, సెంటరింగ్ కార్మికుల ఐక్యత, సెంటరింగ్ కార్మికుల ఐక్యత, సెంటరింగ్ కార్మికుల ఐక్యత.
దయచేసి సహకరించగలరు.
జై సెంటరింగ్, జై సెంటరింగ్,
ఇక్కడ వరుస దొంగతనాలు చాలా మాకు కంటిన్యూగా కునుకు లేకుండా చాలా ఇబ్బంది చేస్తున్నారు. మేము ఎంతో కష్టపడి అప్పు సప్పు చేసి సెంటరింగ్ పెండి మీరు లక్ష లక్షల పెట్టుబడి పెట్టి మేము తీసుకొచ్చి మెటీరియల్ పెట్టి మా స్వయం ఉపాధితోని మేము స్వయంగా ఎవరి మీద ఆధారపడకుండా మా స్వయం ఉపాధితోని మేము బ్రతుకుతున్నాం. అటువంటిది మాకు రాత్రి దొంగల బెడద విపరీతంగా పెరిగిపోయింది. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, కంటిన్యూగా గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఎన్నో పదుల సంఖ్యలో దొంగతనాలు జరిగినాయి. మరి ఈ మధ్య ఈ నెలలో మాత్రం విపరీతంగా రోజుకు ఒకటి రెండు దొంగతనాలు. మరి కాశీపురం వచ్చి గోపాల్ నగర్ కానీ, మరి ఎంహెచ్ఆర్ కాలనీ కానీ, కావేరీ కాలనీ కానీ, ఈ రాయల్ ఎన్క్లేవ్ కానీ, మన అల్వాల్ పరిధి చుట్టుపక్కల పరిధిలో ఎన్నెన్నో కాలనీల అందు మొత్తము ఎక్కడ పడితే అక్కడ దొంగలు విపరీతంగా ఉన్నారు. కొంతమంది చెత్త డబ్బాలలో తీసుకువెళ్తున్నారు, కొంతమంది పెద్ద పెద్ద లారీలలో తీసుకెళ్తున్నారు, కొంతమంది వాళ్ళకి అనుకూలంగా ఏ వెహికల్ దొరికితే ఆ వెహికల్ తీసుకెళ్తున్నారు. ఆఖరికి ఆడవాళ్ళు కూడా సంచులలో నింపుకొని మరీ తీసుకెళ్తున్నారు. ఇటువంటి దొంగల బెడదతోనే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మేము పెట్టుబడి పెట్టి లక్ష లక్షలు పెట్టుబడి పెట్టి అలా కన్నీళ్ళతోనే ఏడుచుకుంటూ తుడుచుకుంటూ సరిపోతుంది మాకు. మా భార్య పిల్లలకు మాకు మాకు ఉపాధి లేకుండా జరిగిపోతుంది. ఎంతో మేము కష్టపడి మేము సంపాదించుకున్న దాన్ని దొంగల పాలైపోతుంది ఈరోజు. అటువంటిది మేము ఇన్ని చేసిన ఎప్పటిదాకా స్థానిక పోలీస్ స్టేషన్లు కానీ, పేట బషీరాబాద్ కానీ, బొల్లారం కానీ, అల్వాల్ పరిధి కానీ, ఏ పరిధిలోకి వస్తే ఆ పరిధిలో మేము పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. అయినా కూడా మాకు ఎటువంటి దొంగతనాలు ఆగడం కానీ, అది మళ్ళీ రికవరీ కానీ ఎటువంటి జరగలేదు. ఇప్పుడు దయచేసి మీ ద్వారా మేము తెలియజేస్తున్నది ఏమంటే, మాకు ఈ దొంగతనాలు ఆగిపోయేటట్టు, ఆ దొంగలను పట్టుకునేటట్టు, మా సొమ్ము వీలైనంత తొందరగా మాకు రికవరీ చేసేటట్టు మీ ద్వారా పోలీస్ అధికారులను తెలియజేయవలసిందిగా మేము కోరుతున్నాం.
జై సెంటరింగ్, జై సెంటరింగ్.
జై.